కార్తీక మాసంలో ప్రతిరోజు కార్తీక స్నానం చేసి పూజలు చేయకపోయినా ఈ 8 పండుగలలో మాత్రం తప్పకుండా పూజ చేయండి. తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు కృతికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. మొదటి పర్వదినం కార్తీక పాడ్యమి, కార్తీక మాసం తొలి రోజు. కార్తీక పాడ్యమి, కార్తీక పౌర్ణమి, కార్తీక మాసంలో ఆఖరి రోజు వచ్చే అమావాస్య, ఈ 3 రోజుల్లో తెల్లవారుజామున కార్తీక స్నానం చేస్తే ఆ 30 రోజులు కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక స్నానం సూర్యోదయానికి ఒక అరగంట ముందు చేయాలి. తులసిమాత దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఆ రోజు సాయంత్రం శివాలయానికి వెళ్ళి ఆకాశదీప దర్శనం చేసుకోవాలి. రెండవది యమద్వితీయ, భగిని హస్త భోజనం. ఈరోజు అన్నలు తమ్ముళ్ళు వారి అక్కల చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి అక్కలు చెల్లెళ్ళు వండిన భోజనాన్ని తింటారు. చెల్లెళ్ళు అక్కల చేత నుదుటన కుంకుమ దిద్దించుకుంటారు. దీనివల్ల వారికి దీర్ఘాయుష్షు లభిస్తుందని నమ్మకం. అక్క చెల్లెళ్లకు సోదరులు పసుపు కుంకుమ చీరలు బహుమతిగా అందిస్తారు. మూడవ పండుగ నాగుల చవితి. నాగుల చవితి రోజు భక్తులు పుట్టల ఆవు పాలతో పాటు గుడ్లు వేస్తారు. కొంతమంది చలిమిడి చిమ్ని నైవేద్యంగా చేసి నాగదేవతకు సమర్పిస్తారు. అలాగే జంట నాగుల విగ్రహాలకు పాలు, పసుపు, కుంకుమతో అభిషేకం చేస్తారు. ఈరోజు నాగదేవతకు పూజించడం వల్ల కాలసర్ప దోషాలు తదితర దోషాలు తొలగిపోతాయని నమ్మకం. నాలుగవది కార్తీక పంచమి. ఈరోజు లక్ష్మీదేవిని భక్తితో పూజించడం వల్ల ఐశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. కనకధారా స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఐదవది ఉసిరిక అష్టమి. కార్తీక మాసంలో ఒక్కసారి అయినా ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలన్నది హిందూ సంప్రదాయం. అందుకే చెట్టు లేకపోతే దాని కొమ్మనైనా వెంట తీసుకుని వెళ్ళి మరీ భోజనం చేస్తుంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనం. వనభోజనం ప్రారంభించే ముందు ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తరువాత ఆనందంగా వనభోజనాన్ని చేయాలి. ఇలా చేయడం ద్వారా సకల దోషాలు పోయి సకల ఐశ్వర్యాలు శుభాలు కలుగుతాయని నమ్మకం. ఆరవది ఉత్థాన ఏకాదశి. కార్తీక మాసంలో ఒక ముఖ్యమైన ఏకాదశి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు తన 4 నెలల నిద్రావస్థ నుండి మేల్కొంటారని, అందుకే దీన్ని ఉత్థాన అంటే లేచిన ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశిని ఉత్తమంగా పాటించడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది, పాపాలు నశిస్తాయి మరియు అన్ని శుభకార్యాలు తిరిగి ప్రారంభమవుతాయని నమ్ముతారు.
ఏడవది చిలుకు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. మర్నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బృందావనంలో విహరిస్తారంట. అందుకే దీన్ని బృందావన ద్వాదశి అని పిలుస్తారు. ఈరోజు అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగానది తీరాన కాశీక్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని కార్తీక పురాణం చెప్పబడింది. పాలసముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి. ఈ కారణంగానే క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం ముత్తైదువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహాన్ని జరిపిస్తారు. తులసిని శ్రీలక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణిగాను భావించి వివాహం జరిపిస్తారు. సాయంత్రం వేళ తులసి మొక్క దగ్గర దీపాలను వెలిగిస్తారు. ఎనిమిదవది కార్తీక పౌర్ణమి. ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకి ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ ఒత్తులు. కొందరు దీపాలను అరటి దొన్నెలపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. ఆ వీలు లేని ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ఎదుట దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడం. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖసౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. ఈ పౌర్ణమి రోజున Shivudu త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించినట్లు మనకు పురాణాల ప్రకారం తెలియజేయబడుతుంది. అందుకోసమని ఈ పౌర్ణమి ఈ కార్తీక మాసం అంతా ప్రతిరోజు కార్తీక స్నానాలు, దీపారాధనలు చేయలేకపోతున్నామని బాధపడకండి. ఈ వీడియోలో తెలిపిన 8 రోజులు భక్తి శ్రద్ధలతో ఆ దేవుణ్ణి మీకు తోచిన విధంగా ఆరాధించండి. భక్తి శ్రద్ధలతో చేసిన పూజకు తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసానికి సంబంధించిన వీడియోస్ కార్తీక మాసం అనే ప్లేలిస్ట్లో మన ఛానల్లో ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పక చూడండి. ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి.